ఫ్రెండ్స్, నేను మీ Karan. నొప్పి, ఎంతటి నొప్పినైనా భరించే శక్తి ఆడదానికి భగవంతుడిచ్చాడు. శారీరక నొప్పి, కడుపు నొప్పి, మానసిక నొప్పి, గుండె నొప్పి, ఇలా ఎన్ని నొప్పులైనా పళ్ళ కింద బిగబట్టుకొని భరిస్తుంది ఆడది. పెద్ద మనిషి అయ్యాక తన నొప్పిని తానే భరిస్తుంది. మగవాడేమో అందానికి దాసోహం అంటూ ఆడదాని చుట్టూ తిరిగి ఆమె అందానికి దాసోహమై ఆమెను లొంగదీసుకుంటాడు. అయినా కూడా ఆ నొప్పిని అర్థం చేసుకుంటుంది. కానీ ఆడది అతడి ప్రేమకు లొంగి నొప్పిని భరిస్తూ సుఖాన్నిస్తుంది. మొగాడి ప్రేమకు ఆడది దాసోహం లేక దాసి అవుతుంది. నెలలో ఐదు రోజులు నొప్పిని భరించిన స్త్రీ ఒక ఈ చిన్న మాట అంటే భరించలేదు. శారీర నొప్పి కన్నా మనసు నొప్పి చాలా బరువైనది, గాఢమైనది. ఆ నొప్పిని భరించే శక్తి ఆడదానికి ఇవ్వలేదు. ఎవరికి చెప్పుకోలేక ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు ఏడుస్తున్నావంటే చెబితే చులకనైపోతానేమోనని ఎవరికి చెప్పుకోలేదు. కామదాహం తీర్చడానికి శరీరాలు ఎన్నో ఉన్నాయి, కానీ మనసుకైన గాయం తీర్చడానికి ఎవరు లేరు. తనే కుమిలి కుమిలి ఏడుస్తుంది. గాయమైన ఆ మనసును తీర్చడానికి ఎవరున్నారు? ఆలోచించు. నీ మనసుకు ఆనందాన్ని ఇచ్చేవారు ఎవరైనా ఉన్నారా? వారితో ఉండు. Thank you.